Yosemite National Park వెళ్ళినప్పుడు మేము stay చేసిన caravan గురించి చెప్తున్నాను. ఇదిగోండి, ఇది స్టార్టింగ్లో ఉన్న బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అన్నట్టే. దానికి చూడండి చూడండి, ఒకవైపు ఏమో అద్దాలు మొత్తం వచ్చాయి. తర్వాత ఇంకో వైపు ఏమో వాష్రూమ్ది డోర్ వచ్చింది. తర్వాత ఇందులోనే ఎదురుగా ఏసీ ఉంది, పెద్ద టీవీ ఉందండి. చూడండి, ఇది వాష్ ఏరియా. అదిగోండి, అది బాత్రూమ్ చూడండి ఎంత బాగుందో. చిన్నగా వచ్చాడు, అందులోనే షవర్ అది ఇచ్చాడు. అదిగోండి చూసారా, చక్కగా నీట్గా ఉంది, చాలా బాగుంది. అది కాకపోతే చిన్న ప్లేస్లోనే అడ్జస్ట్మెంట్ అనమాట. తర్వాత ఇందులో ఏంటంటే షాంపూలు, బాడీ స్ప్రేలు ఇవన్నీ కూడా ఒక పక్కకి పెట్టాడు. చక్కగా నీట్గా మనము ఏదంటే అది యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే దీనికి రెండు వైపులు డోర్స్ ఇచ్చారండి. అటు అంటే బెడ్రూమ్ నుంచి అటు వెళ్ళొచ్చు, లేకపోతే ఆ సైడ్ నుంచి కూడా లోపలికి వెళ్ళడానికి రెండు డోర్లు ఇచ్చాడు. తర్వాత ఇందులో చూసారు, అక్కడ కూడా షెల్ఫ్ ఇచ్చాడు. ఇగో ఇది బయట నుంచి ఉన్న డోరు. తర్వాత ఇగో అద్దాలు చూసారు, ఇగో ఈ షెల్ఫ్లు అండి. అంటే మనం ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత చక్కగా ఇవి బెడ్షీట్లు కూడా ఇచ్చాడు. అదిగోండి, ఇది సెకండ్ డోరు వాష్రూమ్కి. తర్వాత ఇది చూడండి, ఇక్కడ నుంచి మెట్లు దిగితే నెక్స్ట్ కిచెన్ ఏరియా. ఈ కిచెన్ ఏరియా ఎట్లా అంటే చక్కగా ఓవెన్ ఇచ్చాడు. తర్వాత మంచిగా కుకింగ్కి సామాన్లన్నీ, ప్లేట్స్, ఇవన్నీ షెల్ఫ్లు, వాటిలన్నిట్లో అన్ని వస్తువులన్నీ ఇచ్చాడండి. ఇగో దాని ఎదురుగా మళ్ళీ పెద్ద సోఫా, ఇక్కడ పడుకోవచ్చు. తర్వాత దాని ఎదురుగా ఇంకో చిన్న చైర్ కూడా ఇచ్చాడు. తర్వాత ఇక్కడ కూడా ఈ పైన కూడా టీవీ ఇచ్చాడు, అదిగో టీవీ చూడండి. తర్వాత ఈ వీటిలన్నిట్లలో అన్ని వంట సామాన్లన్నీ. తర్వాత ఇక్కడ పైన బెడ్రూమ్ అండి, చూడండి 2 బెడ్స్ ఇచ్చాడు. అంటే ఇది 5 బెడ్స్ ఉన్నది. తర్వాత ఇగో ఇది డిన్నర్ ఏరియా. చూసారా సోఫాలు ఎంత బాగున్నాయో, అటోటి ఇటోటి టేబుల్. మళ్ళీ పైన చూడండి అదొక బెడ్. తర్వాత దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాడు, అదిగోండి. తర్వాత ఇందులో కూడా మళ్ళీ టీవీ. ఇగో ఇదొక డోర్ బయటికి వెళ్ళడానికి. అంటే మూడు రూములు అన్నట్టు ఇవన్నీ కలిపి. చక్కగా కిచెన్లో మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి బయటకు వస్తున్నా చూడండి. ఈ బయట చూడండి చక్కగా సిట్టింగ్ ఏరియా. అది ఎండ తగలకుండా పైన అటు రూఫ్ ఇచ్చాడు. అయ్యో మెట్లు చూసారా, చాలా బాగుందండి. అంటే మా బాబు ఏంటంటే అక్కడ ఉన్న అన్ని రకాలే చూపించాలి. అదిగోండి అది బెడ్రూమ్, ఇప్పుడు చూపించాను చూసారా, పొడుక్కొచ్చింది. కానీ ఆ నైట్ పడుకుంటే తొందర నిద్ర పట్టలేదండి. ఎందుకంటే ఎక్కడ కదులుతున్నా కదులుతున్నట్టుంది. బయట చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో, పొద్దున్న లేచి బయట చూస్తే చాలా బాగుంది. ఇదిగోండి, ఇది మేము కారు తీసుకుని వెళ్ళామన్నమాట. yosemiteNationalPark అంతా ఈ కార్లోనే తిరిగాం. అదిగోండి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ. బాగుందా?